ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ప్రజాభిరీ న్యూస్ ఛానల్ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కాంగ్రెస్ డిపీట్ కేసీఆర్ రిపీట్ అని కాంగ్రెస్ పార్టీ స్వయంగా తన ఎక్స్ వేదికలో నిర్వహించిన సర్వేలో తేట తెల్లమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వారు నిర్వహించిన సర్వేలోనే కేసీఆర్ పైన పూల వర్షం రేవంత్ పాలన పైన రాళ్ల వర్షం కురిపించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎక్స్ వేదికలో ప్రజలు ఎలా కేసీఆర్ పాలన కావాలి కాంగ్రెస్ పాలన వద్దు కేసీఆర్ పాలన ముద్దు రేవంత్ పాలన వద్దు అని చెప్పి ప్రజలు స్వయంగా తెలియజేస్తూ ఉన్నారు ఒక వీడియో చూడడం వల్ల మీకు తేట అయిపోతుంది తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు ఏ ఫామ్ హౌస్ పాలన బి ప్రజల పాలన అంటూ అరవై ఆరు పాయింట్ ఒకటి శాతం స్కోర్ చేస్తే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది శాతం మంది ప్రజల వద్దకు పాలనంటూ కాంగ్రెస్ అంటూ పోస్ట్ చేశారు ఇప్పుడు దీనిపై రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి అసలు అసలు సాహసం అనే చెప్పాలి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతికూల వాతావరణం ఉందనే చర్చ జరుగుతా ఉంది దళిత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు బహటంగా మాట్లాడుతా ఉన్నారు నిన్నటికి నిన్న శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా ఒక సందర్భంలో మాట్లాడారు గ్రామాలకు వెళ్తే కాంగ్రెస్ ను ప్రజలు తిడుతున్నారు అనేపటి విషయాన్ని కేసీఆర్ పాలనే బాగుండేది అనేపటి ప్రస్తావిస్తూ సో ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ ఎక్స్ ఖాతా గత సార్ తోపేదమైన నిర్ణయం తీసుకుంది కాకపోతే దీంట్లో ఒక లక్ష ఎనభై ఒక్క వేల మంది ఆ ట్విట్టర్ అకౌంట్ కి ఫాలో అవుతున్నారు ఇంత పెద్ద సంఖ్యలో ఫాలో అవుతున్నటువంటి వారందరిని కృష్ణప్రెక్కలు ట్వీట్ చేస్తే ఇట్లా ఒక లక్ష యాభై వేల పై చిలుకు ఫాలోవర్స్ ఉన్న ట్విట్టర్ వేదిక సాక్షిగా ప్రజలంతా తెలుపుతూ ఉన్నారు ఇది కాంగ్రెస్ పార్టీ ఇంటి పార్టీ కాదు ఇది ప్రజలను దోచు తెలంగాణ ప్రజలను దోచుకుంటే ఫోర్ ట్వంటీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కాంగ్రెస్ పార్టీ ప్రజల ఫై ప్రజల తరఫున ఫైటింగ్ చేసే పార్టీ కాదు ప్రజలను చీటింగ్ చేసే పార్టీ అని చెప్పి ఈ సర్వేలో తేట తెల్లమైందని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం ఈ సర్వే ద్వారా కాంగ్రెస్ పార్టీ యొక్క మైండ్ బ్లాక్ అయిపోయి గుండె జారి గల్లంత అయిపోయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు కాబట్టి సారే కావాలి కారే కావాలి కేసీఆర్ కావాలని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలంతా కన్నీరు పెడతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి మరి ఇకనైనా ఈ విషయం పైన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న టీవీ ఛానళ్ళలో దేశంలో ఉన్నటువంటి జాతీయ ఛానళ్ళలో చివరికి కాంగ్రెస్ పార్టీలోని రాహుల్ గాంధీ దగ్గర సోనియా గాంధీ దగ్గర ఈ చర్చ కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం ఇకనైనా ఈ రాష్ట్ర ముఖ్య మంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మీద మాట్లాడడం తిట్టడం చేసి ఒకవేళ కనుక అంటే తిట్టుదితం మాత్రం ప్రజలు తిరగబడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా ఎన్నికలు ఎప్పుడు జరిగినా కాంగ్రెస్ డిపీట్ కేసీఆర్ రిపీట్ అని కాంగ్రెస్ పార్టీ స్వయంగా తన ఎక్స్ వేదికలో నిర్వహించిన సర్వేలో తేట తెల్లమైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా వారు నిర్వహించిన సర్వేలోనే కేసీఆర్ పైన పూల వర్షం రేవంత్ పాలన పైన రాళ్ల వర్షం కురిపించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎక్స్ వేదికలో ప్రజలు ఈ ఎలా కేసీఆర్ పాలన కావాలి కాంగ్రెస్ పాలన వద్దు కేసీఆర్ పాలన ముద్దు రేవంత్ పాలన వద్దు అని చెప్పి ప్రజలు స్వయంగా తెలియజేస్తూ ఉన్నారు ఒక వీడియో చూడడం వల్ల మీకు తేట తల్లం అయిపోతుంది తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు ఏ ఫార్మ్ హౌస్ పాలన బి ప్రజల పాలన అంటూ అరవై ఆరు పాయింట్ ఒకటి శాతం మంది స్కోర్ చేస్తే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది శాతం మంది ప్రజల వద్దకు పాలనంటూ కాంగ్రెస్ అంటే పోస్ట్ చేశారు ఇప్పుడు దీనిపై రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి అసలు అసలు సాహసం అనే చెప్పాలి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతికూల వాతావరణం ఉందనే చర్చ జరుగుతా ఉంది దరిద్ర కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు బహటంగా మాట్లాడుతా ఉన్నారు నిన్నటికి నిన్న శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా ఒక సందర్భంలో మాట్లాడారు గ్రామాలకు వెళ్తే కాంగ్రెస్ ను ప్రజలు తిడుతున్నారు అనేటువంటి విషయాన్ని కేసీఆర్ పాలనే బాగుండేది అనేటువంటి ప్రస్తావిస్తూ సో ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ ఎక్స్ ఖాతా గత సాహతోపేతమైన నిర్ణయం తీసుకుంది కాకపోతే దీంట్లో ఒక లక్ష ఎనభై ఒక్క వేల మంది ఆ ట్విట్టర్ అకౌంట్ ని ఫాలో అవుతున్నారు ఇంత పెద్ద సంఖ్యలో ఫాలో అవుతున్నటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకుని ట్వీట్ చేస్తే ఇట్లా ఒక లక్ష యాభై వేల పైచీలకు ఫాలోవర్స్ ఉన్న ట్విట్టర్ వేదిక సాక్షిగా ప్రజలంతా తెలుపుతూ ఉన్నారు ఇది కాంగ్రెస్ పార్టీ ఇంటి పట్టి కాదు ఇది ప్రజలను దోచు తెలంగాణ ప్రజలను దోచుకుంటే ఫోర్ ట్వంటీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కాంగ్రెస్ పార్టీ ప్రజల ఫై ప్రజల తరఫున ఫైటింగ్ చేసే పార్టీ కాదు ప్రజలను చీటింగ్ చేసే పార్టీ అని చెప్పి ఈ సర్వేలో తేట తెల్లమైందని చెప్పి సందర్భం సందర్భంగా ఈ సర్వే ద్వారా కాంగ్రెస్ పార్టీ యొక్క మైండ్ బ్లాక్ అయిపోయి గుండె జారి అయిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు కాబట్టి సారే కావాలి కారే కావాలి కేసీఆర్ కావాలని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలంతా కన్నీరు పెడతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి మరి ఇకనైనా ఈ విషయంపైన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న టీవీ ఛానళ్ళలో దేశంలో ఉన్నటువంటి జాతీయ ఛానళ్ళలో చివరికి కాంగ్రెస్ పార్టీలోని రాహుల్ గాంధీ దగ్గర సోనియా గాంధీ దగ్గర ఈ చర్చ కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం ఇకనైనా ఈ రాష్ట్ర ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మీద మాట్లాడడం తిట్టడం చేసి ఒకవేళ కనుక అంటే తిడతా మాత్రం ప్రజలు తిరగబడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం